నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో లక్షలోపు రుణమాఫీ కసరత్తు ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. మారుమూలకు వైద్యం, కాలిబాటన సిబ్బంది. వరుణుడి కన్నెర్ర, ఉభయ తెలుగు రాష్ట్రాలు పొంగుతున్న వాగులు వంకలు. పీఎం మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ, బడ్జెట్ సెషన్ నిర్వహణపై చర్చ. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీలలో ఒకటైన రైతు రుణమాఫీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితం విడుదల చేశారు. దీని ద్వారా కొన్ని లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్నారని సీఎం తెలియజేశారు. పీఎం మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం భేటీ ప్రారంభమైంది. ఈ సమావేశంలో బడ్జెట్ సెషన్ నిర్వహణపై చర్చ జరగనున్నట్లు సమాచారం. ఈ భేటీ అనంతరం సాయంత్రం ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ నేతలతో ప్రధాని మోదీ సమావేశం కానున్నారు. ఈ నెల 22 నుంచి జరిగే బడ్జెట్ సమావేశాల్లో అనుసరించబోయే వ్యూహాలతో పాటు యూపీ, మహారాష్ట్ర, హర్యానాలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. రుణమాఫీపై రేవంత్ సర్కార్ తీరును ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుపట్టారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధులోంచే 7,000 కోట్ల రుణమాఫీకి దారి మళ్లించారని కేటీఆర్ ఆరోపించారు. హక్కుగా రావాల్సిన రైతు బంధు డబ్బు నుంచి కొంత మొత్తం విధులిచ్చి రుణమాఫీ చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం ఫోజులు కొడుతుందన్నారు. 40 లక్షల పైచిలుకు రైతులు ₹1,00,000 వరకు రుణాలు తీసుకుంటే కేవలం 11 లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని ఆయన ప్రశ్నించారు. 2014, 2018లో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే పావు వంతు రైతులకే అర్హత ఉందన్నారు.
గత 5 ఏళ్ల వైసీపీ పాలనపై దోపిడీపై శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నామని టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. వైసీపీ నాయకులు 1,75,000 ఎకరాలు దోచేశారని, ఇళ్ల పట్టాలపై 10,000 కోట్లు కొట్టేశారని అన్నారు. అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిని ఎవరిని వదిలే ప్రసక్తే లేదని, ప్రజల ఆస్తులను రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామన్నారు. హయగ్రీవ, దస్పల్లా భూముల దోపిడీ నిలుపుదల చేస్తామని, ఋషికొండ భవనాలు ఉపయోగంలోకి తేవాలని ఆలోచన చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో ఎటువంటి అనుమతులు లేకుండా వైసీపీ కార్యాలయాలను ప్యాలెస్లా నిర్మించారని విమర్శించారు.
ఈ ఇళ్లకి స్థలాలు లేవని చెప్పి వైసీపీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా వేస్ట్ భూముల్ని ఖరీదైన ఆ రేట్లు పెట్టుకొని గవర్నమెంట్కి ఆ స్థలాలే చూపించి వీళ్ళు డబల్ కాస్ట్ తీసుకొని సుమారు దగ్గర దగ్గర అది కూడా 10,000 కోట్ల పైనే కొట్టేశారనేది ఒక అంచనా ఈ రాష్ట్రం మొత్తం మీద. సో ఇటువంటి భూదందా మీద కూడా శ్వేతపత్రం ఎవడెవడైతే ఈవేళ ఆ డబ్బులు కొన్ని నొక్కేశారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వదిలే పరిస్థితి లేదని చెప్పి అది తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వారి మీద ఎంక్వైరీ చేస్తుంది. ఎవరు ఎంత భూమి కొన్నాడు, ఎంత రేటు ఇచ్చారు, అక్కడ ఉన్న రేట్లు ఏమిటి. ఇప్పటికీ కూడా మీకు తెలుసు, ఈ రాష్ట్రం మొత్తం మీద ఇల్లులు కూడా ఎక్కడా కట్టకుండా కూడా చాలా చోట్ల వాళ్ళ అనుయులకి బిల్లులు కూడా ఇచ్చేశారు. ఇల్లు పరిస్థితి చూస్తే.
4sidestv కథనానికి స్పందించిన ములుగు జిల్లా వైద్య సిబ్బంది ములుగు జిల్లా వాజేడు మండలం పెనుగోలు గ్రామానికి నిన్న ఆరోగ్య శాఖ సిబ్బంది వెళ్లడం జరిగింది. ములుగు జిల్లా డిఎంహెచ్ఓ అల్లం అప్పయ్య తన సిబ్బందితో కలిసి సుమారు 22 కిలోమీటర్ల కాలినడకన పెనుగోలు గ్రామానికి వెళ్లి గ్రామస్తులకు వైద్య సేవలు చేయడం జరిగింది. అయితే గత 2 నెలల క్రితం పెనుగోలు గ్రామ ప్రజలు స్థితిగతులపై 4sidestv ప్రసారం చేసిన వార్తలకు ములుగు ఆరోగ్య శాఖ ఒక అడుగు ముందుకు వేసి ఆ గ్రామానికి వెళ్లి వైద్య సేవలు అందించడం జరిగింది. అంతేకాకుండా 4sidestv Penugolu గ్రామానికి వెళ్లి వారి జీవన శైలిపై వార్తలు ప్రసారం చేయడంతో మంత్రి సీతక్క సైతం స్పందించి 4sidestv రిపోర్టర్లను మరియు యాజమాన్యాన్ని అభినందించడం జరిగింది. దీంతో 4sidestv కథనానికి ప్రజలు అభినందనలు తెలిపారు. దీనిపై మా ప్రతినిధి సుధాకర్ మరిన్ని విశేషాలు అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Srilakshmi. గత 2 నెలల క్రితం ములుగు జిల్లా వాజేడు మండలానికి సుమారు 22 కిలోమీటర్లు దండకారణ్యంలో జీవనం కొనసాగిస్తున్న ఆదివాసుల జీవన శైలిపై 4sidestv ఒక ప్రసారం చేసింది. ఈ నేపథ్యంలో అది మన వెళ్ళి వచ్చిన తర్వాత రాష్ట్ర మంత్రి సీతక్క కూడా మన ఫోర్స్ టీం అందరిని పిలిపించి అభినందనలు జరిగింది. ఈ నేపథ్యంలో వర్షాకాలం వచ్చిన వెంటనే ఆ జీవనం కొనసాగిన ఆదివాసులు ఖచ్చితంగా దోమకాటు కానీ అలాగే వాతావరణం ఎఫెక్ట్ వల్ల ఖచ్చితంగా రోగాల బారిపడుతుంది తెలిసిన విషయంతో ములుగు జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ అల్లా అప్పయ్య గారు అక్కడికి వెళ్ళారు. ఆయన సిబ్బంది వెళ్ళారు. అయితే వీళ్ళు పోయేటప్పుడు మాత్రం సుమారుగా వర్ష ప్రభావం తక్కువ ఉండడం వల్ల మామూలుగా వెళ్తుంది. అయితే వీళ్ళకి నైట్ అక్కడ స్టే చేసి ఉదయం మార్నింగ్ వస్తున్న నేపథ్యంలో వర్షం ఎక్కువ మొత్తంలో పడడం వల్ల మాత్రం వాగు ఉధృత పొంగడంతో ఆ వాగు దాటి బయట రావడం జరిగింది. అంతేకాకుండా అక్కడికి వెళ్ళిన వారు వైద్య సిబ్బంది మాత్రం అక్కడ పరిస్థితులు మొత్తం చూడడం జరిగింది. ఇంత దండకారణ్యంలో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు టెస్టులు చేయడం జరిగింది. కొంతమందికి మలేరియా కూడా ఉన్నట్టు నిర్ధారించారు. అయితే గత 2 నెలల క్రితం మన ఫోర్సెస్ టీం మొత్తం అక్కడికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న పెనుగోలు గ్రామంలో ఉన్న ప్రజల స్థితిగతులపై చెప్పడం ద్వారా అప్పటి మన వెళ్ళొచ్చిన తర్వాత రాష్ట్ర మంత్రివర్యులు మనం అభినందించడం కాకుండా ఇప్పుడున్న వైద్య సిబ్బంది కూడా డాక్టర్ అప్పాయి కూడా మనం అభినందించారు. ఎందుకంటే గంట దూరం అంటే దండకారణ్యంలో సుమారు 22 కిలోమీటర్లు మీరు ఎలా వెళ్ళారు, మేము వెళ్ళాలంటేనే మాకు 10 మంది సహాయం ఉన్నా మేము వెళ్ళి రాలేక వెళ్ళిన పరిస్థితులు ఉంది. అటువంటి ఒక నలుగురు వ్యక్తులు, నలుగురు రిపోర్టర్లు దండకారణ్యంలో వెళ్ళి ఆదివాసుల జీవనశైలిపై మీరు ప్రసారం చేయడం చాలా గొప్పతనం. మీరు వెళ్ళిన తర్వాతనే ఖచ్చితంగా ఉన్న ప్రజల స్థితిగతులపై మేము కూడా ఖచ్చితంగా వాళ్ళని ఆదుకుంటామనే నేపథ్యంలో మాత్రం అక్కడికి డాక్టర్ డిఎంహెచ్ఓ అతని సిబ్బంది వెళ్ళడం జరిగింది. Srilakshmi.
Thank you Sudhakar. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న అతి భారీ వర్షాలకు సీలేరు నీరు తోడవడంతో ధవళేశ్వరం సర్ ఆర్డర్ కాటన్ బ్యారో వద్ద గురువారం నీటి మట్టం 10 అడుగు చేరింది. గత 3 రోజులుగా 9.5 అడుగుల వద్ద నిలకడగా ఉన్న నీటి మట్టం గురువారం 10 అడుగులకు చేరింది. ఇన్ఫ్లో 1,53,000 క్యూసెక్కులకు, అవుట్ఫ్లో 1,43,000 క్యూసెక్కులు మిగులు జలాలను సముద్ర జలాల్లోకి వదులుతున్నారు. కాగా 3 పంట కాలువల ద్వారా 8,700 క్యూసెక్కుల సాగునీటిని విడుదల చేస్తూ అధికారులు తెలిపారు. కార్మిక శాఖలో అవినీతి చేసిన ప్రతి అధికారిపై చర్యలు తీసుకుంటామని రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పష్టం చేశారు. మచిలీపట్నం R&B guest హౌస్లో ఆయన మంత్రి కొల్లు రవీంద్రని మర్యాదపూర్వకంగా కలిశారు. గత వైసీపీ ప్రభుత్వంలో కార్మిక శాఖలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్నారు. థర్డ్ పార్టీ ఏజెన్సీల ద్వారా వైసీపీ నేతలు అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు.
శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని మర్యాదపూర్వకంగా కలవడానికి రావడం జరిగింది. ముఖ్యంగా అన్ని వ్యవస్థల్లోని ఈ వైసీపీ నాయకులు, దళారులు ఇన్వాల్వ్ అవటం, అలాగే నా శాఖలో కూడా అధికంగా ఈ అధికారుల చేత అవినీతి చేయించి, అలాగే దళారులు చొరబడి మీరు చూస్తూ ఉన్నారు, చాలా యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరగడం జరిగింది. మర్యాదపూర్వకంగా కలిసి కొన్ని విషయాలు వివరించడానికి రవీంద్ర గారికి, మంత్రి గారి దగ్గర రావడం జరిగింది. చర్చించి మర్యాదపూర్వకంగా కలిసి.
ఈ రోజు నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు 5వ తేదీ వరకు జరగనున్నాయి. ఖమ్మంలో 6 పరీక్షా కేంద్రాల్లో 30,000 మంది, భద్రాద్రి కొత్తగూడెం ఒక పరీక్ష కేంద్రంలో 3,380 మంది అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు హాజరయ్యారు. ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు ఒక పేపర్, 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మరో పేపర్ పరీక్ష నిర్వహించారు. టెట్కు అర్హత సాధిస్తే 2 పేపర్లకు పరీక్ష రాయవచ్చని, లేదంటే ఒక పేపర్కు మాత్రమే పరీక్ష అర్హత ఉంటుందని అధికారులు తెలిపారు. అన్ని కేంద్రాల్లో సీసీ కెమెరా పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహించారు. పరీక్ష కేంద్రాల వద్ద 163 కొత్త చట్టం పోలీసులు అమలు చేశారు. అన్ని కేంద్రాలకు 200 మీటర్ల మేర ఎవరూ గుమిగూడ రాదని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే వికలాంగుల అభ్యర్థులకు కేంద్రాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. 3 దఫాలుగా రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేడు 1,00,000 వరకు ఉన్న రైతు రుణాలు మాఫీ చేశారు. సాయంత్రం 4 గంటలకు నేరుగా రైతు ఖాతాలో రుణమాఫీ సొమ్ము జమ చేశారు. ఈ నెలాఖరులోగా 1.5 లక్షల వరకు రుణాలు చేయనున్నట్లు సీఎం రేవంత్ ప్రకటించారు. ఆగస్టు 15లోగా 2 లక్షల వరకు రైతుల రుణమాఫీలు చేయనున్నట్లు వెల్లడించారు. రైతు రుణమాఫీ నిమిత్తం ప్రభుత్వం మొత్తం 31,000 కోట్ల జమ చేయనుండగా మొత్తం 32 బ్యాంకులు రైతులకు రుణాలు ఇచ్చాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సంబరాలు జరుపుకున్నారు.
ఈ రోజునే సాయంత్రం వరకు 1,00,000 రూపాయలు ఒకటే విడతలో మొదటిసారిగా భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగిల్ స్పెల్లో ఒకటేసారి వేసినటువంటి దాఖలాలు లేవు. ఇలా అకౌంట్లలో పడుతున్నాయి. రేపటి భవిష్యత్తులో 2 లక్షల వరకు కూడా పడబోతున్నాయి. దాదాపుగా 32,000 కోట్లు ఒక సహకార రంగం ద్వారానే 5,800 కోట్ల రూపాయలు 7,60,000 మంది రైతులకు మరి ఈ రుణ విముక్తులు కాబోతున్నారు. ఇది చాలా వరకు ఈ చరిత్రలో, ఈ బ్యాంక్ చరిత్రలో, మరి ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధానం కనబడతా ఉన్నది. ఇలా వరంగల్ జిల్లా చైర్మన్గా, మరి రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా.
కాకినాడ జిల్లా పత్తిపాడులో రాష్ట్ర హైకోర్టు మరియు జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించండి, ప్రమాదాలు అరికడదాం అనే నినాదంతో ప్రత్తిపాడు కోర్టు నుంచి అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ సభ్యులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జ్ కాటం బాను పాల్గొన్నారు. All India lawyers association for justice రాష్ట్ర నాయకుడు శివ మీడియాతో మాట్లాడారు. అతివేగం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని, లైసెన్స్ లేని ప్రయాణం నేరం, సీటు బెల్ట్ ధరించి కారు నడపాలని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. వేగం వద్దు, ప్రాణం వద్దు అని బార్ అసోసియేషన్ సభ్యులు నినాదించారు.
కూడా కుటుంబాన్ని పోషించాలంటే ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణంలో హెల్మెట్ ధరించి ప్రయాణం చేసినట్లయితే తనకు రక్షణగా ఉంటాడు, అదేవిధంగా కుటుంబాన్ని కూడా రక్షిస్తూ ఉంటాడని ఈ భద్రతా నియమాల్లో భాగంగా ప్రతి మనిషి కూడా హెల్మెట్ ధరించి సీట్ బెల్ట్ పెట్టుకొని ప్రయాణం చేసినట్లయితే నివారణ చేయవచ్చని ప్రమాదాలని నేను సభాముఖంగా తెలియజేస్తాను. రక్షణ కాబట్టి కుటుంబంలో యజమాని.
గృహజ్యోతి పథకం, రైతు భరోసా, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, రుణమాఫీ ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన చరిత్ర ఏ ప్రభుత్వానికి లేదని రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి, పార్లమెంట్ సభ్యుడు రఘురాంరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని కొనియాడారు. దేశంలోనే రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంది అని అన్నారు. భూ పట్టాలు లేని రైతులకు కూడా రుణమాఫీ ఉంటుందని తెలిపారు.
ఇప్పుడు నేషనల్ హైవే రోడ్ అటు రావటం వలన పాలేరు రిజర్వాయర్ ఆ ట్యాంక్ పక్కకి ట్రాఫిక్ తగ్గుతుంది. కాబట్టి రఘురామరెడ్డి గారు నేను కూడా ప్రత్యేక టూరిజం డెవలప్మెంట్ గతంలో పాలేరు టు పర్ణశాల అని నేను చెప్పటం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ పాలేరు ట్యాంక్ బండ్ మీద డెవలప్మెంటు, అదేవిధంగా మిగతా స్కీమ్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకురావటం, ఖమ్మం ఖిలాలో సౌండ్ అండ్ లైట్ షో కోసం గతంలో నేను నిధులు కేటాయించినట్టు ఉండాలి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నీటి కుండలుగా మారాయి. పలు గ్రామాల్లో చెరువులు ఎప్పుడూ తెగుతాయి అనే గ్రామస్తులు, రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పోలవరం నియోజకవర్గం అత్యంత వర్షపాతంగా నమోదైంది. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయంగా మారాయి. పంట పొలాలన్నీ నీట మునిగిపోయాయి. రోడ్లన్నీ వాగులను తలపిస్తుండగా చెరువులు ఉప్పొంగి రోడ్లపై చేరి రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
ఎన్నడూ లేని విధంగా దమ్మపేట మెయిన్ రోడ్ మొత్తం వరద నీటిలో మునిగిపోయింది. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. మల్కలపల్లి, కొబ్బరిపాడు ప్రాథమిక పాఠశాలలోకి వరద నీరు చేరి స్కూల్ మూతపడింది. అశ్వరావుపేట పట్టణంలో అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాలల చుట్టూ వరద నీరు చేరి లోతట్టు ప్రాంతాల రోడ్లన్నీ మునిగిపోయాయి. భద్రాచలం రోడ్లో చెట్లు విరిగిపడిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పెదవాగు ప్రాజెక్టు పూర్తిగా నిండి 10,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండటంతో 17,000 క్యూసెక్కుల నీటిని దిగువనకు విడుదల చేశారు. వైసీపీ ప్రభుత్వంపై రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి శ్వేతపత్రం విడుదల చేశారు. విశాఖలో రామనాయుడు స్టూడియో భూములు, తిరుపతి రేణిగుంటలో మఠం భూములు, పుంగనూరులో 982 ఎకరాలను కూడా దుర్వినియోగం చేశారన్నారు. దస్పల్లి భూములు ఆక్రమించి ఇళ్ల కట్టారని, చిత్తూరులో 782 ఎకరాలు, ఒంగోలులో నకిలీ పత్రాలతో 13,800 ఎకరాల అవ భూములను వైసీపీ నేతలు దారాదత్తం చేశారన్నారు. తక్కువ ధరకు 40,000 ఎకరాలు కొన్నారని, ఋషికొండలో 500 కోట్లతో ప్యాలెస్ కట్టి ప్రజాధనాన్ని వృధా చేశారని, నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ ఎమ్మెల్యేలే అక్రమంగా భూగర్భ వనరులను తవ్వేశారన్నారు. గృహ నిర్మాణ శాఖ పేరుతో 98 లక్షల టన్నుల ఇసుకను మింగేశారని అన్నారు. రంపచోడవరం క్యాంపు కార్యాలయంలో కూటమి అభ్యర్థులు బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులతో కలిసి ఆమె మీడియాకు తెలిపారు.
భయభ్రాంతులకు గురి చేసి ఆ యొక్క భూములను దోచుకున్నటువంటి పరిస్థితులు మనం ఆల్రెడీ చూసామండి. కాబట్టి మనం ప్రజలందరూ కూడా మంచి జరగాలి, ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క ఆస్తులను వారికి సొంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే చట్టాన్ని రద్దు చేస్తామని, దాన్ని ఈ రోజు మన ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం గండిపోచమ్మ. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోదావరి వరద పోటెత్తింది. ఆలయంలోకి వరద నీరు రావడంతో దర్శనం నిలిపివేశారు. పాపికొండలో విహారయాత్ర బోట్లను పూర్తిగా నిలిపివేశారు. వరద నీరు రోజు రోజుకు పెరగడంతో అధికారులు గండిపోచమ్మ ఆలయంలోకి వరద నీరు ప్రవేశించిందని, నదిలో ప్రమాదకర రీతిలో వరద ఉండడంతో భక్తులకు దర్శనాలు నిలిపివేస్తున్నట్లు ఈవో లక్ష్మీకుమార్ తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తూ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో 1K run నిర్వహించారు. జిల్లా కోర్టు నుంచి రేవతి సెంటర్ వరకు నిర్వహించిన ఈ 1K రన్ను జిల్లా జడ్జ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అరుణ సారిక మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం భారం కాదని బాధ్యత అని అన్నారు.
ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జి గారు, న్యాయ సేవా అధికార సంస్థ జడ్జి గారు, జిల్లా కలెక్టర్ గారు, పోలీసు శాఖకి సంబంధించి మేమంతా కూడా హెల్మెట్పై అవగాహన కల్పించడానికి ర్యాలీ చేయడం జరిగింది. మీరు సామాన్య ప్రజలందరినీ మీరు గమనిస్తూ ఉంటే 1 లక్ష రూపాయలు, 1,50,000 రూపాయలు పెట్టి బళ్ళు కొన్నప్పటికీ 1000 నుంచి 1300 ఖరీదు చేసే హెల్మెట్ కొనడానికి సంకోచిస్తారు. కొన్నా అది పెట్టుకోవడానికి కూడా సంకోచిస్తారు. కూడా తెచ్చినా సరే తలపై పెట్టుకోవడానికి సంకోచిస్తారు. ప్రమాదం అనేది ఎప్పుడు ఏ నిమిషాన్ని ఎలా జరుగుతుందో, ఏ క్షణంలో ఎలా జరుగుతుందో, ఏ విధమైన దెబ్బ ఈ శరీరానికి ఎక్కడ తగులుతుందో తెలియదు. శరీరంలో వేరే భాగాలకు సంబంధించి ఎక్కడైనా గాయం కలిగినా పెద్దగా ప్రమాదం లేదు. కానీ తలకు గాయం తగిలితే ఆ గాయం తగిలిన తీవ్రతను బట్టి మనిషి కొన్ని క్షణాల్లోనే చనిపోవడం జరుగుతుంది.
అనకాపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టింది. నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు గౌరవపాలెంలో జరిగాయి. స్థానిక జనసేన పార్టీ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా పలువురు జనసేన పార్టీలో సభ్యత్వం నమోదు చేసుకున్నారు.
మనం ఎంత గట్టిగా పటిష్టపరిస్తే.
ఏలేరు రిజర్వాయర్ గ్యాప్ సెంటర్ 6 గేట్ నుంచి తిమ్మరాజు చెరువుకి నీరు విడుదల చేశారు. ఎమ్మెల్యే పరుపుల సత్యప్రభ రాజా, జనసేన బీజేపీ నాయకులు, అధికారులు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని పూజలు నిర్వహించారు. రైతులకి సాగునీరు అందించే విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలన్న చంద్రబాబు ఆదేశాల మేరకు నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. 75 క్యూసెక్కుల నీటిని తిమ్మరాజు చెరువుకి విడుదల చేసి ఆయకట్టు పరిధిలో ఉన్న సుమారు 6,500 ఎకరాలకి సాగునీరు అందించడం జరిగిందన్నారు. సెక్రటరియట్లో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో సమావేశం ప్రారంభమైంది. రాజ్భవన్లో డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. రైతు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాల అమలుపై బ్యాంకర్లకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశానికి మంత్రి తుమ్మల తదితర అధికారులు హాజరయ్యారు. రుణమాఫీ డబ్బులు రైతుకే ఇచ్చేలా చర్యలు తీసుకోనుంది. రైతులు ఇతర అప్పులకు రుణమాఫీ డబ్బులు మళ్లించొద్దని బ్యాంకర్లకు తెలంగాణ ప్రభుత్వం సూచించనుంది. తెలంగాణ హైకోర్టును నిరుద్యోగులు ఆశ్రయించారు. డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ పిటిషన్ వేశారు. ప్రిపరేషన్ సమయం ఇవ్వకుండా నోటిఫికేషన్ జారీ చేశారని నిరుద్యోగులు తెలిపారు. కాగా నిరుద్యోగులు వేసిన పిటిషన్పై జస్టిస్ కార్తిక్ బెంచ్ నేడు వివరణ చేపట్టనుంది. మరోవైపు ఈ రోజు నుంచే డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే గత కొన్ని రోజులుగా డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని నిరుద్యోగులు హైదరాబాద్ అశోక్ నగర్లో ఆందోళన చేస్తున్నారు.
ఏపీలో ఎన్నికల అనంతరం మొదలైన ఘర్షణలు, అల్లర్లు ఇంకా చెలరేగుతున్నాయి. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటిపై టీడీపీ శ్రేణులు రాళ్లదాడి చేయడం కలకలం రేపింది. ఎంపీ మిథున్ రెడ్డి రెడ్డప్ప ఇంటికి వెళ్లిన నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకుంది. టీడీపీ కార్యకర్తలు రెడ్డప్ప ఇంటిని చుట్టుముట్టడంతో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ క్రమంలో పరస్పర రాళ్లదాడులు ఇరు వర్గాల నేతలు పాల్పడ్డారు. ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. దీంతో పోలీసులు భారీగా చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై తుని తహసీల్దార్ ఆఫీసులో తుని నియోజకవర్గ జర్నలిస్టులు నిరసన తెలియజేశారు. ఏ వ్యక్తి లేదా ఏ సంస్థపై మీడియాకు వ్యక్తిగత కక్షలు ఉండవన్నారు. వచ్చిన ఆరోపణలు నిజం కాదని ఆయన నిరూపించుకోగలగాలి. మీడియాపై తన అక్కసు తెలియజేయడం అత్యంత హేయమైన చర్య అని అన్నారు. ప్రజాస్వామ్యం దేశంలోనే పత్రికా స్వేచ్ఛను హరించిందని చాలా దారుణమని బేషరతుగా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని బహిరంగంగా మీడియాకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో నిరసన మరింత ఉధృతం చేయవలసి ఉంటుందని జర్నలిస్టు సంఘాలు విజయసాయిరెడ్డిని హెచ్చరించాయి. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తప్పకుండా నిలబెట్టుకుంటానని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. ఎన్నికల ముందు ప్రజలు తన ముందుంచిన సమస్యలపై దృష్టి సారించారు. దీనిలో భాగంగా ఈరోజు పెందుర్తి వార్డుల్లో పర్యటించారు. త్వరితగతిన సమస్యలు పరిష్కారం అయ్యేలా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నియోజకవర్గంలో ఏదైనా ప్రజా సమస్యలు ఉన్నా తనకి తెలియజేయాలని మీడియాని కోరారు.
వార్డుల్లో పర్యటించడం జరిగింది. గతంలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఏదైనా పార్కులు కానీ, కమ్యూనిటీ బిల్డింగ్స్ కానీ, టెంపుల్స్ కానీ ఏదైతే వాళ్ళ సమస్యలు చెప్పారో వాటన్నిటికి కూడా ఎస్టిమేషన్స్ రెడీ చేసి 10-15 రోజుల్లో కమిషనర్తో కూర్చుని శాంక్షన్ తెచ్చే బాధ్యత నాది అని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వటం పెద్ద ఎత్తున ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎలక్షన్లో.
రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని ప్రజలకు అవగాహన కల్పించేందుకు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. అనకాపల్లి కోర్టు నుంచి 4 రోడ్ల జంక్షన్ వరకు తిరిగి కోర్టు వరకు ప్లకార్డులతో ర్యాలీ చేశారు. హెల్మెట్, డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తూ యువత ప్రాణాలు కోల్పోతున్నారని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోర్టుకు సమర్పించిన యాక్సిడెంట్ డేటా ఆధారంగా ఎక్కువ మంది ద్విచక్ర వాహనాదారులు ప్రమాదాలతో చనిపోయారని, వీరందరూ కేవలం హెల్మెట్ ధరించకపోవడం వల్లనే చనిపోయారని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రజలు, ముఖ్యంగా యువత, విద్యార్థులు ద్విచక్ర వాహనంపై వెళుతున్నప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని, రోడ్డు భద్రతా నియమాలు పాటించి సురక్షితంగా ఇంటికి చేరాలన్నారు.
మీడియా సంస్థల యాజమాన్యాలు, మీడియా ప్రతినిధులపై వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు మరియు అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తీవ్రంగా ఖండించారు. తనపై వచ్చిన ఆరోపణలకు సమాధానం చెప్పలేక అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. మధ్యంతర ఎన్నికలు వస్తాయని విజయసాయిరెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పేర్ని నాని అక్రమ ఆస్తులన్నింటిపై విచారణ చేయించి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మదన్ మోహన్, అతను మదన్ మోహన్ కంప్లైంట్ చేశాడు. అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ కమిషనర్ ఆవిడని సస్పెండ్ చేశారు. దాని మీద విశాఖపట్నం దాకా పరిగెత్తుకెళ్ళి విశాఖపట్నంలో ప్రెస్ పెట్టి, అంటే అక్కడ భయపెట్టాలనే.
నందిగామ పట్టణంలో జనసేన పార్టీ 4వ విడత క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం జరిగింది. ఈ నియోజకవర్గ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి పాల్గొన్నారు. జూలై 18 నుంచి 28 వరకు సభ్యత్వం కార్యక్రమం నమోదు ఉంటుందని, జన సైనికుల కుటుంబాలకు భరోసా కల్పించే కార్యక్రమం అని, ప్రమాదవశాత్తు గాయపడిన వారిని ఆదుకునేందుకు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం తీసుకొచ్చారని ఆమె అన్నారు. ఇవి bulletin updates. Keep watching Prime News.